రామగుండం ఓ న్యూ సిటీగా మారుతున్న తరుణంలో ఇక తమ రాజకీయ భవిష్యత్తు ఉండదని బీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకులు కౌశిక్ హరి, వల్లె హరీష్ రెడ్డిలు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను నిందిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. హనుమాన్ నగర్ కూల్చివేతలపై కౌశిక్ హరి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పై చేసిన ఆరోపణలపై బుధవారం దీటి బాలరాజు ధీటుగా కౌంటర్ ఇచ్చారు. రామగుండంలో ఒకవైపు అభివృద్ధి జరిగి లక్ష్మీనగర్లో గతంలో కంటే 30% మేర బిజినెస్ పెరిగిందని వ్యాపారులు చెప్తుంటే తలకాయ లేని ప్రథమ శ్రేణి నాయకుల్ని అనుకుంటున్న ద్వితీయ శ్రేణి నాయకులు కౌశిక్ హరి లక్ష్మీనగర్ బొందలగడ్డ అయిందంటూ పిచ్చి కూతలు కూస్తున్నారని ధ్వజమెత్తారు. గోదావరిఖని ప్రాంతంలో బెదిరించి బయట పెట్టి కూల్చివేతలు చేయడం లేదని, వ్యాపారులు స్వచ్ఛందంగా అభివృద్ధికి సహకరిస్తూ మంచి బిల్డింగ్లు నిర్మాణం చేసుకోవడం కోసం కూల్చుకుంటున్నారని తెలిపారు. ఈ ప్రాంతంలో సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్, జెన్కో భూములే ఉన్నాయని వాటికి పర్మిషన్ ఇప్పించి 2-3 అంతస్తుల బిల్డింగ్ వేసుకునేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అవకాశం కల్పించారని అన్నారు. అరి ఉన్న ఇల్లు కూడా చెరువులో ఉందని అది ముందు తెలుసుకోమని తెలిపారు. ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత దందాలు అన్ని బంద్ అయి కౌశిక్ హరి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. మాట్లాడితే రౌడీ అంటూ సంబోధిస్తూ ఉంటారని, కాంట్రాక్టర్లను బెదిరించే చరిత్ర నీదని గుర్తెరగాలన్నారు. తమకు రామగుండంలో కూల్చడం తెలుసు, నిర్మాణం చేయడం తెలుసని అన్నారు. రామగుండం ప్రజలకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పై ఆ విశ్వాసం ఉందని, అందుకే ప్రజలంతా అభివృద్ధికి సహకరిస్తున్నారని అన్నారు. రామగుండం అద్భుత నగరంగా రూపుదిద్దుకుంటుందని, ఇక మీ అడ్రస్ గల్లంతేనని హెచ్చరించారు.
రామగుండం అభివృద్ధి చెందుతూ ఉంటే కొందరు పనికి మాలిన టీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకులు వాళ్ళు ఏమనుకుంటారు, ప్రథమ శ్రేణి నాయకులు అనుకుంటున్నారు. వాళ్ళు ద్వితీయ శ్రేణి నాయకులకు వాళ్ళకు అవగాహన లేకుండా వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఉండదు ఇక్కడ అభివృద్ధి అయితే అనే ఒక దుర ఆలోచనతో రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారిపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం, చాలా సందర్భాలలో మేము చెప్తా ఉన్నాం, ఈ సిటీని ఒక న్యూ సిటీగా మార్చబోతున్నాం, ఈ ప్రాంతాన్ని ఒక పారిశ్రామిక హబ్గా, ఒక బిజినెస్ హబ్గా, ఒక మెడికల్ హబ్గా అని ముందే ప్రజలకు చెప్పడం జరిగింది. ఇవాళ వ్యాపారవేత్తలు కూడా మన దసరా దీపావళి సందర్భంగా మేము షాప్ షాప్కి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే 30%, 30% బిజినెస్ ఇక్కడ గోదావరిఖనిలో పెరిగింది. మరి ఈ అవగాహన లేని ద్వితీయ శ్రేణి టీఆర్ఎస్ నాయకులు పిచ్చి కూతలు, వాళ్ళకు పిచ్చి లేస్తుంది. ప్రొద్దున లేవగానే గల్లీలకి వెళ్ళగానే ఏం కనబడుతుంది? అభివృద్ధి కనబడుతూ ఉంది. ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతూ ఉంది, ఏ గల్లీకి పోయినా అభివృద్ధి కనబడుతూ ఉంది. నిన్న మాట్లాడుతూ ఉంటా ఉంటాడు, లక్ష్మీనగర్ బొందలగడ్డగా మారుతుంది, గోదావరిఖని అంతా కూలగొడతా ఉన్నారు. లక్ష్మీనగర్లో షాప్ టు షాప్ తిరుగుదాం, తిరిగితే వ్యాపారస్తులు ఏమంటూ ఉన్నారు, రాజ్ ఠాకూర్ అద్భుతంగా పనిచేస్తున్నాడు, మా బిజినెస్ పెరిగింది, మాకు ఇక్కడ వ్యాపారం మంచిగా తృప్తిగా చేస్తా ఉన్నాను చెప్తున్నాను. నువ్వు ఏడికి పోతావు లక్ష్మీనగర్? ఒక బాలాజీ స్వీట్ పోయి లడ్డు తింటావు, ఇంత కార తింటావు, ఇంత ముడ్డు ఊపుకుంటూ వస్తూ ఉంటావు అటు ఇటు సోషల్ మీడియాలో ఫోటోల కోసం. అది కాదు, క్షేత్రస్థాయి పోయి ప్రజలను అడగాలి, అప్పుడు తెలుస్తుంది అభివృద్ధి ఏందన్నది. నీకు కనబడతలేదు అభివృద్ధి అన్నది. బలవంతంగా కూలగొడతలేం మేము, జబర్దస్త్గా కూలగొడతలేం. వ్యాపారస్తులే ముందుకొచ్చి రాజ్ ఠాకూర్ తర్వాత మున్సిపల్ కమిషనర్ అధికారులతో మాట్లాడి మా షాపులు మేమే తీసుకుంటాం, మాకు పర్మిషన్స్ ఇవ్వండి, మేము అద్భుతంగా కట్టుకుంటాం, first floor, second floor, third floor కట్టుకునే అవకాశం ఇలా రాజ్ ఠాకూర్ కల్పించిండు. ఇక్కడంతా సింగరేణి భూమి, ఆర్ఎఫ్సిఎల్ భూమి, జెన్కో భూమి, ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలలో గతంలో కట్టుకున్నారు. నువ్వు కట్టుకున్న ఇల్లు కూడా నీ సొంత ఆస్తి కాదు, నీ తాత సంపాదించిన ఆస్తి కాదు. నువ్వు ఒక ఇల్లు చెరువులో కట్టుకున్నావు. గతంలో చెరువు ఉండే, నీకు తెలియదు కావచ్చు, పాత వాళ్ళు చెప్తా ఉంటారు రామగుండంలో. నేను ఏమంటున్నా అంటే ప్రతి సందర్భంలో కూడా రాజ్ ఠాకూర్ టార్గెట్ చేయడం, రౌడీగా, రౌడీ ఎమ్మెల్యే, రౌడీ ఎమ్మెల్యేనా? ఎవరిని కొట్టిండు గోదావరిఖనిలో? ఎవరిని చంపిరు గోదావరిఖనిలో? చంపిన వాళ్ళు ఎవరు ఇక్కడ గోదావరిఖనిలో? కొట్టిన వాళ్ళు ఎవరు గోదావరిఖనిలో? కాంట్రాక్టర్లు బెదిరించిన ఎవరు గోదావరిఖనిలో? నువ్వు బెదిరించినావు కాంట్రాక్టర్ని, నువ్వు హింసలు చేసినావు, నువ్వు హత్యలు చేసినావు. హత్యలు చేసి రాజ్ ఠాకూర్ కాదు. ఇలా 1,00,000 మంది ఓట్లు వేసిర్రంటే అభిమానం కొద్ది ఓట్లు వేసిర్రు. ఇలా 1,00,000 మంది అభిమానం చూరగొనడం కోసం ఇవాళ మేము న్యూ సిటీ నిర్మిస్తున్నాం, నవ నిర్మాణం చేస్తా ఉన్నాం. కూలగొడతాం, ఖచ్చితంగా కడతాం కూడా.